సో ఫైనల్గా నేనైతే ఒక క్వశ్చన్ అడగాలి మేడం ఇంటర్వ్యూ ఎండ్ చేసే ముందు. ఎందుకంటే అలనాటి తారలు అంటుంటారు, olden days golden days అంటారు.
yes,
అప్పటి పాటలు అప్పటి సినిమాలు ఇప్పటికీ ట్రావెల్ అవుతూ ఉంటాం. అప్పటి తారలతో కూడా మేము ట్రావెల్ అవుతూ ఉన్నాం. బట్ సౌందర్య గారిని అందరూ మిస్ అవుతూ ఉన్నాం.
చాలా.
అండ్ మీరు కలిసి వర్క్ చేస్తున్నారు, ఒక బాండింగ్ ఉండింది.
అవునండి.
ఆవిడ అనగానే వెంటనే బ్రెయిన్లోకి స్ట్రైక్ అయ్యే ఒక పాయింట్ చెప్పండి.
అంటే నాకు సౌందర్య గారు, తర్వాత ఆమని గారు అంతా నాకు సీనియర్స్ అండి. మళ్ళీ ఇంకా రోజా గారు, ఖుష్బు గారు వీళ్ళంతా సూపర్ సీనియర్స్. సో నాది వచ్చేసి నా బ్యాచ్ అని చూస్తే ఇప్పుడు మీరు, నేను, తర్వాత రాశి, వీళ్ళు సంగవి, వీళ్ళంతా మేమంతా ఒక చిన్న, మీనా గారు సూపర్ సీనియర్ అండి.
రాసి మీనా గారు super senior.
ఎందుకంటే ఆవిడ చంటి అంతా ఎప్పుడో వచ్చేసింది కదా. రోజా గారు, మీనా గారు వీళ్ళంతా ఒక బ్యాచ్ అండి.
Okay
ఆ తర్వాత వచ్చిన వాళ్ళే సౌందర్య గారు, ఆమని గారు వీళ్ళంతా.
okay okay
దాని తర్వాత మేము చాలా ఒక 2-3 ఇయర్స్ తర్వాత మేము వచ్చాము అలాగా.
okay
సో మెయిన్గా నాకేంటంటే అండి, ఆవిడకి సంబంధించినంత వరకు నాకు సన్ స్క్రీన్ లోషన్ అనేది ఉందని తెలియదు నాకు. Because చాలా యంగ్ ఏజ్లో నేను వచ్చేసాను కాబట్టి నాకు అసలు ఈ మేకప్ ఐటమ్స్ గురించి కానివ్వండి, స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఎస్పెషల్లీ అవి గురించి అంత అవగాహన నాకు లేదు. సో ఆవిడ నాకు ఇవన్నీ చెప్పేది.
okay.
మేము మైసూర్లో కృష్ణ గారి మూవీ షూటింగ్, సాంగ్ షూట్ దానికి వెళ్ళినప్పుడు అది ఇంకా నాకు గుర్తుంది. తన ఆవిడ కూర్చోపెట్టి సన్ స్క్రీన్ లోషన్స్ వేసుకోవాలి, లేకపోతే ఈ కలర్ చేంజ్ వల్ల I was feeling very bad.
అచ్చా,
అయ్యో ఏంటి ఇంత నల్లబడిపోయాను అది ఇదని. She was telling me ఇది యూస్ చేయి, తర్వాత మేకప్ ఎలా, దానికి ఏమేమి ప్రోడక్ట్స్ వాడాలి. So she used to educate me in that way. So అది బాగుండేదండి. ఆ బాండింగ్ ఎట్లా అంటే చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఏ జెలస్ కానీ లేకపోతే నువ్వా నేనా అన్న పోటీలు అవన్నీ పెద్దగా ఏమి ఉండేవి కాదు. నేను ఆమ్ని గారు కూడా అలాగే చాలా బాగా మాట్లాడుకుంటాం. మేము సిస్టర్స్గా కలిసి ఆల్మోస్ట్ 4-5 movies చేసాము.
చేశారు.
I still feel she's my elder sister, ఆ ఫీలే ఉండేది.
okay.
సో మేమందరం చాలా చాలా గమ్మత్తైన ఒక బాండింగ్ షేర్ చేసుకునేవాళ్ళం. And I still can't believe that she is no more.